Hi friends, Tej video vlogs ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈరోజైతే చిలకలో గడ్డి మొత్తం తలగబెడుతున్నాను పత్తిత్తులు పెట్టాలనేసి. ఆల్రెడీ పది ప్యాకెట్ల వరకు తెచ్చాము, ఎనిమిది ప్యాకెట్లు అయితే పెట్టాము పై చిలకలో ఫామ్ ఆయిల్ దాంట్లో. ఈ కింద కొంచెం దున్నలేదనేసి లేట్ అయింది. మృగశిర కార్తీలో పెట్టాల్సిన ఇత్తులు ఇప్పుడు ఆరుద్ర కార్తీ వచ్చింది, చాలా లేట్ అయింది. ఇప్పుడైతే అన్నయ్య దున్ని వెళ్ళిండు. మొత్తం చిలక మొత్తం చెత్త చెత్త ఉంటే చాలా ఒక దగ్గర చాలా చాలా ఉన్నది అంతా తీసి తలగబెడుతున్నాను. మళ్ళీ నాగలికి తడుతుందంట. ఆ అన్నయ్య ఉండి కొంచెం తలగబెట్టరా మళ్ళీ తర్వాత వచ్చి దున్నుతా అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు సార్లు దున్నినాకైతే పత్తి విత్తనాలు పెడతాము. ఆల్రెడీ మొన్న ఫోర్ డేస్ కింద పెట్టినవి అప్పుడే మొలకొచ్చినాయి చిన్న చిన్నగా. వర్షం వర్షం పడడం వల్ల తొందరగా వచ్చినాయి, లేకుంటే చాలా లేట్ అవ్వు. ఇప్పుడైతే చాలామందికి చాలా ఊర్లలో వర్షాలు అయితే పడట్లేవు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు వర్షాలు పడక. ఎందుకో వానదేవుడు అట్లా చేస్తున్నాడు. సరైన కార్తీలో అసలు వర్షాలు అసలు పడట్లేవు. పడాల్సిన టైం ఇప్పుడే వర్షాకాలము, అయినా పడట్లేవు. చాలా మంది పత్తి గింజలు మొలవట్లేవు. ఫస్ట్ ఫస్ట్ నేను ఎందుకు మంట పెట్టానంటే, మంట పెట్టి చెత్త వేస్తామంటే కొంచెం పచ్చి చెత్త కూడా ఉంది అందులో, అది వేడి మీకు కాలుతుంది అనేసి నేను ఫస్ట్ మంట పెట్టి దానిపైన చెత్త వేస్తున్నాను. ఈ పొగ వచ్చినప్పుడు బాగా అది పచ్చిగడ్డి అనేది దానికి వేడి దాకి తొందరగా అంటుకుంటున్నది. అందుకని నేను ప మంట మీద పచ్చిగడ్డి వేస్తున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇలా తల్వారితోనే చెత్త ఈజీగా వస్తుంది. మనం ఫస్ట్ చేతు చేతులు పెట్టడం వల్ల పురుగులు అది ఇది ఉంటుంది అనేసి నేను తల్వారితోటి ఫస్ట్ చెత్తను అటు ఇటు అని ఎత్తుకొని వచ్చి దీంట్లో వేస్తున్నాను చెత్తను.
టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. మార్నింగ్ మార్నింగే వచ్చేసాం, ఎందుకంటే ఎండ కొడుతుంది కదా, ఎండాకాలం లెక్క ఎండలు వచ్చేస్తున్నాయి అనేసి మార్నింగే వచ్చాము టిఫిన్ తీసుకొని. మళ్ళీ టెన్ థర్టీ లోపే వెళ్తాము.
ఇంతకుముందు ఈ ఫామ్ ఆయిల్ తోటలో మిరప తోట వేసాం ఫ్రెండ్స్. అంతా మిరపకట్టనే ఉంది. అది మిరపకట్టే మొత్తం ఎదిరి ఇందులో వేస్తున్నాను. ఎండాకాలంలో అయితే మిరప పంట లాస్ట్ అయ్యింది. ఈసారి అయితే పత్తి వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, పొగ ఎట్లా వస్తుందో. వేడి మంట మీద వేసేసరికి చెత్త అంతా పొగ వచ్చి ఒకటేసారి మంట అనేది పెద్దగా వస్తుంది. చూడండి,
ఎండకు మాత్రం బాగా కాలుతుంది చెత్త. మార్నింగ్ వచ్చినప్పుడైతే సరిగ్గా కాలలేదు, ఇప్పుడైతే మంచిగా కాలుతుంది. దాదాపు మూడు అగ్గిపెట్టెలు అయితే అయిపోయినాయి. చెత్త సరిగ్గా పచ్చిగా ఉండడం వల్ల కాలలేదు, అంటుకోవట్లేదు నిప్పు అనేది. అందుకనే ఏడ కుప్ప ఆడ పెడదాం అనుకున్నా, అట్లా అంటుకోవట్లేదు అనేసి అంటుకున్న కుప్ప మిన్ని అంత తెచ్చి ఇట్లా ఎదిరి ఎదిరి పెట్టి అంత ఇట్లా వేస్తున్నా అనమాట. చూడండి ఫ్రెండ్స్, పొగ ఎట్లా వస్తుందో. వ్యవసాయం చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం చదువుకునే వాళ్ళు చూస్తే మాత్రం స్టడీని మాత్రం అలాగే కంటిన్యూ చేయండి, అస్సలు స్టాప్ చేయొద్దు. ఎండకు బాగా కష్టం చేయాలి. ఇప్పటోళ్ళు అయితే అలా కష్టం చేయరు నాకు తెలిసినంత వరకు. చాలామంది వీలైనంత వరకు నీడ పట్టుకుండే పనే చూసుకుంటున్నారు. అప్పట్లాగా ముసలోళ్ళు చేసినంత చేయట్లేరు. ముసలోళ్ళైనా వషోళ్ళైనా అప్పుడు చేసినంత చేయట్లేరు ఇప్పుడు ఎవరైనా. రాను రాను కాలంలో మాత్రం వ్యవసాయం చేయడం చాలా కష్టం ఇప్పుడున్న జనరేషన్ చూస్తే. ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఫుల్ చూడండి. ఫస్ట్ చూసే ముందు అయితే ఈ వీడియోకి మాత్రం లైక్ చేయండి. గాలి రావడం వల్ల చెత్త తొందరగా మండుతుంది. చూడండి ఫ్రెండ్స్, సైడు మంట రా కాలట్లేదు అనేసి నేనైతే కొంచెం తలవారితోటి ముందుకు వేశాను.
వెనక
సరిగ్గా మండట్లేదని నేనైతే మళ్ళీ తలవారితోనైతే చెత్తను కింద కాలిన చెత్తను ఇసుట గుంజుతున్నాను. గుంజి ఆ పచ్చి చెత్త దాని మీద వేస్తే వేడికి తొందరగా అంటుకుంటుంది అనేసి పెట్టాను. చూడండి ఎలా వస్తుందో మంట. పొగ మాత్రం ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నేను మంట పెట్టిన కానించి ఇప్పుడు లాస్ట్ వరకు అయితే ఫుల్ పొగ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మన షార్ట్ వీడియోలు చూడని వాళ్ళైతే షార్ట్ వీడియోలు మాత్రం చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పొగ మాత్రం మస్తు వస్తుంది ఫ్రెండ్స్, కళ్ళలోకి వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.